Welcome to Mamata stories. ఒక గ్రామంలో ప్రభాకర్, ధాన్యలక్ష్మి అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకులు కూడా చాలా సోమరిపోతులు. ఏ పని చేయమన్నా కూడా చెయ్యరు.
ఏవండి, మన పిల్లలిద్దరూ ఏ పని చెయ్యరు. ఇలాగైతే రేపు ఎలా బతుకుతారు? మనమేమో ముసలివారం అవుతున్నాము. ఎన్ని రోజులని మనం చేసి పెడతాం? ఎప్పటికైనా వాళ్ళు చేసుకోవాలి కదా. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం. అలా చేస్తేనన్నా వాళ్ళలో ఏమైనా మార్పు వస్తుందేమో.
మన సుపుత్రులు పెళ్లి చేస్తే మారే రకం కాదే. పెళ్లి చేస్తే వాళ్ళ భార్యలే వాళ్ళని పోషించాల్సి వస్తుంది. కాబట్టి మనం పెళ్లి చేయకూడదు. పెళ్లి చేయకముందే వాళ్ళలో మార్పు వచ్చేలాగా చేయాలి.
మరి ఏం చేద్దాం? వాళ్ళు మారేది ఎలాగా?
రే కిరణ్, రాజు, మేమిద్దరం ముసలి వాళ్ళం అవుతున్నాం. ఎప్పటికైనా మేము చనిపోతాం. అప్పుడు మీరు ఎలాగో బతుకుతారు? ఏ పని చెయ్యరు. కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏంటి నాన్న అది? ఆ ఎకరం భూమి మా ఇద్దరం పేరు మీద రాస్తారా? ఆ భూమి మీ పేరు మీద రాస్తాను. అలాగే నా పేరు మీద ఇంకా 2 ఎకరాల భూమి ఉంది. అది మన చుట్టాల ఊర్లో ఉంది. వాళ్ళే వ్యవసాయం చేసుకుంటున్నారు. అందులో మీరు నేను చెప్పిన షరతు కనుక పాటిస్తే మీకు ఈ ఎకరంతో పాటు ఆ 2 ఎకరాల పొలం కూడా మీ పేరు మీద రాస్తాను. మీరు అలా చేయలేదంటే ఆ 2 ఎకరాల భూమి మన బంధువులకే ఇచ్చేస్తాను. మన భూమి వాళ్ళకెలా ఇచ్చేస్తారు? అయినా మీరు చెప్పినట్టు మేము వింటాం. మేమేమి చేయాలో చెప్పండి. మనకున్న ఇప్పుడు ఎకరా భూమిలో మీరు చెరే అర ఎకరా తీసుకొని అందులో ప్రతి సంవత్సరం నేను పండించే పంట కొద్దీ మీరు ఒక బస్తా ధాన్యం ఎక్కువగా పండించండి. మీరు ఏ పంటనన్నా వేసుకోండి, కానీ నేను పండించే దానికంటే కొద్దిగా ఎక్కువ పండించండి. అప్పుడు మిగిలిన 2 ఎకరాల భూమి కూడా మీ పైన రాస్తాను.
సరే అని ఇద్దరు అన్నదమ్ములు బయటకు వెళ్ళి ఒక దగ్గర కలుసుకుంటారు.
రేయ్ తమ్ముడు, అర ఎకరా నువ్వు తీసుకో, అర ఎకరా నేను తీసుకుంటా. ఇద్దరం వేరువేరుగా పంటలు పండిద్దాం. నీ ఇష్టం వచ్చిన పంట నువ్వు పండించు, నా ఇష్టం వచ్చిన పంట నేను పండిస్తాను. అలాగే అన్నయ్య, రేపటి నుంచే మన పని మొదలు పెడదాం.
పెద్దవాడు వరి పండించాలనుకున్నాడు. దానికోసం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకున్నాడు. వరి నాటాడు. ఆ తర్వాత అది ఇంత ఇంత పెరిగి పెద్దదైంది. దానికి మంచి మంచి ఎరువులు తెచ్చి వేశాడు. ఆ తర్వాత పంట చేతికొచ్చింది. మంచిగా పండింది. వాళ్ళ నాన్న పండించే బస్తాల కొద్దీ ఒక బస్తా ఎక్కువగానే పండించాడు. చిన్నవాడు ఏదైనా కొత్తగా పండించాలి అనుకున్నాడు. తను కూరగాయలు పండిస్తే బాగుంటుంది అని ఆలోచించాడు. అలాగే ఒకే రకమైన కూరగాయలు కాకుండా అన్ని రకాల కూరగాయలు తన పొలంలో పండించాడు. ఆ కూరగాయలను చేతికొచ్చిన తర్వాత ప్రతిరోజు మార్కెట్కి వెళ్ళి అమ్ముకొచ్చేవాడు.
అలా చిన్నవాడు కూడా బాగానే డబ్బులు పోగు చేశాడు. పెద్దవాడు సంవత్సరానికి 2 పంటలు తీశాడు. చిన్నవాడేమో ఇలాగే కూరగాయలు పెడుతూ పండిస్తూ జీవితం కొనసాగించాడు. అలా ఒక సంవత్సరం పూర్తయింది.
రే అన్నయ్య, నేను కూరగాయలు అమ్మి డబ్బులు బాగానే సంపాదించాను. నువ్వు కూడా వరి బాగానే పండించినట్టున్నావు కదా? అవునరా, నేను కూడా బాగానే పండించాను. నాన్న పండించే దానికంటే ఒక 2-3 బస్తాలు ఎక్కువగానే పండించాను. సరే పద అన్నయ్య, నాన్న దగ్గరికి వెళ్ళి ఈ వార్త చెప్పి సంవత్సరం పూర్తయిందని చెప్పి మన డబ్బులు ఇచ్చి మిగిలిన 2 ఎకరాల పొలం కూడా మన పైన రాయమని చెప్పుదాం.
ఇద్దరు అన్నదమ్ములు కలిసి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళారు.
నాన్న, ఇదిగో నువ్వు చెప్పినట్టే సంవత్సరం పొడవునా కష్టపడి నీకన్నా ఎక్కువగానే సంపాదించాం. నేనేమో కూరగాయలు పండించాను, అన్నయ్య ఏమో వరి పండించాడు. అన్నయ్య వరి నీకన్నా ఒక 2-3 బస్తాలు ఎక్కువగానే పండించాడు. నేను కూడా కూరగాయలు అమ్మి బాగానే డబ్బులు సంపాదించాను. ఇక ఈ డబ్బులు మీరు తీసుకొని ఆ 2 ఎకరాలు ఈ ఎకరా మొత్తం కలిపి మా మీద రాసేయండి. చూసావావే, నీ కొడుకులు ఏమీ చేయరని బాధపడ్డావు కదా. ఒక సంవత్సరం టైం ఇస్తే ఎంత బాగా పంట పండించారు చూడు. అన్ని రోజులే చేయగలిగిన నేను కూడా వాళ్ళంతా పండించలేకపోయాను. కానీ వాళ్ళు ఎంత బాగా పండించగలిగారో చూడు. ఎలా బతుకుతారు అన్నావు కదా, ఇదిగో ఇలాగే బతుకుతారు. అయినా మీకు కూడా ఒకటి చెప్పదలుచుకున్నాను నాన్న, మనకి ఎలాంటి 2 ఎకరాల భూమి లేదు. మనకున్న సొంత భూమి ఈ 1 ఎకరా మాత్రమే. మీలో మార్పు తీసుకురావాలన్న ఉద్దేశంతోనే నేను ఇంకా 2 ఎకరాల భూమి ఉంది అని మీకు ఆశ చూపించాను. అంతేకాని మనకి ఎలాంటి భూమి లేదు. ఇక నుంచైనా మీకు ఎంత శక్తి ఉందో మీరు గుర్తించి ఇక నుంచి ఇలాగే ఇద్దరు కలిసి పంట పండించండి. కష్టపడి పనిచేయండి, ఫలితం మంచిగా వస్తుంది.
ఆ తల్లిదండ్రుల మాటలు విన్న ఇద్దరు అన్నదమ్ములు ఆ తరువాత నుంచి కలిసిమెలిసి వ్యవసాయం చేసుకోగలిగారు. వాళ్ళు వాళ్ళ సోమరితనాన్ని విడిచిపెట్టారు. అప్పటి నుంచి మంచిగా పనిచేసుకొని జీవితం కొనసాగించసాగారు.